మానవ శరీరంలో మోకాళ్లనేవి నిస్సందేహంగా అత్యంత ముఖ్యమైనవి. నడవడం, జంప్ చేయడం, నిలబడడం వంటి సరైన శరీర భంగిమలు మరియు కాళ్ల కదలికలకు ఇవి సహాయపడతాయి. ఈ మోకాళ్ల నొప్పులు వస్తే ఇక సమస్యను గురించి వేరే చెప్పనక్కర్లేదు. దాదాపు నలభై సంవత్సరాలు దాటిన ప్రతి పది మందిలో ముగ్గురు నుంచి నలుగురి వరకు మారుతున్న ఆహారపు అలవాట్లు, జీవనశైలి దృష్ట్యా మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారు. మానవ శరీరం ఒక అత్యాధునికమైన యంత్రం. సంవత్సరాల తరబడి చేసే పనుల కారణంగా నిలబడడం, నడక, కింద కూర్చోవడం వంటి అనేక కీలుపైన బరువు వేసే పనుల కారణంగా కీలులో ఉన్న స్ట్రక్చర్స్ బలహీనపడతాయి. నిమ్మ, నువ్వుల నూనెతో కాళ్ల నొప్పులను నివారించవచ్చు. ఇందుకోసం రెండు నిమ్మకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న గుడ్డ ముక్కను కట్ చేసి చిన్న నిమ్మకాయ ముక్కలను ఉంచి టైట్గా కట్టాలి. దీన్ని వెచ్చని నువ్వుల నూనెలో ముంచాలి. అలా ముంచిన గుడ్డను ఐదు నుంచి పది నిమిషాల వరకు మోకాళ్లపై ఉంచాలి. నిమ్మకాయ వంటింట్లో వంటకాలకు వాడుతూ ఉంటారు. అంతేకాదు, ఇది సౌందర్య సాధనంగానూ ఉపయోగపడుతుంది. అన్ని ఋతువుల్లోనూ నిమ్మకాయ దొరుకుతుందనే విషయం తెలిసిందే. ఇందులో ఎక్కువగా ఖనిజ లవణాలు ఉంటాయి. శరీరంలోని విష పదార్థాలను బయటికి తీసుకుపోనివ్వడంలో సహాయపడుతుంది. ఉదయమే పరగడుపున రెండు గ్లాసుల నిమ్మకాయ రసం తాగితే ఎంతో కాలంగా పీడిస్తున్న అజీర్ణ సమస్య పోతుంది. అధిక కాల్షియం మరియు విటమిన్ సిలు ఆరోగ్యంగా మెరుగ్గా ఉండడానికి సహాయపడతాయి. ఎముకల వ్యాధి రాకుండా కాపాడుతుంది. నిమ్మలోని ఎసెన్షియల్ ఆయిల్స్ రక్తనాళాలకు విశ్రాంతినిస్తాయి. అలాగే రోగనిరోధక శక్తిని ఉత్పత్తి చేస్తాయి. జాయింట్ నరాల నొప్పికి ఎంతో దోహదం చేస్తుంది నిమ్మకాయ రసం. నువ్వులు సాధారణంగా అందరికీ తెలిసినవే. ఇవి శరీరానికి అవసరమైన ఆరోగ్యాన్ని పెంపొందించే అన్ని రకాల పోషకాలను కలిగి ఉంటాయి. కాబట్టి వీటిని పవర్ హౌసెస్ అంటారు. ఇవి minerals, calcium, zinc, iron, thiamine మరియు విటమిన్ ఈలను కలిగి ఉంటాయి. అంతేకాకుండా ఆరోగ్యానికి మంచిని కలిగించే చాలా రకాల మూలకాలు వీటిలో ఉంటాయి. నువ్వుల వలన ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలు. మోకాళ్ల నొప్పులకు నువ్వులు ఒక దివ్య ఔషధంగా పనిచేస్తాయి. నువ్వులు కాపర్ వంటి మూలకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉండటం వలన శక్తివంతంగా కీళ్ల నొప్పులను, వాపులను తగ్గిస్తాయి. అంతేకాకుండా ఇందులో ఉండే మూలకాలు, మినరల్స్ రక్తనాళాలకు, కీళ్లకు దృఢంగా ఉండేలా పనిచేస్తాయి. రోజుకు రెండుసార్లు నొప్పి తగ్గే వరకు ఇలా చేయాలి. అలాగే రోజు ఉదయాన్నే గోరువెచ్చని నీళ్లలో నిమ్మకాయ కలుపుకుని తాగితే కూడా చాలా మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. Vitamin A, B, C one, B six, magnesium, phosphorus, calcium, potassium వంటి ఖనిజాలు నిమ్మలో నిండి ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.